రౌడీలు సీతమ్మ దగ్గరికి వచ్చి శరణ్య ఎక్కడుందో చెప్పమని అడుగుతూ ఉంటారు. ఇక అప్పుడు సీతమ్మ ఆ అమ్మాయి గురించి మీకెందుకురా, తను ఎక్కడుందో నేను చెప్పను అని అంటూ ఉంటే, ఒసే ముసల్దానా, ఆ అమ్మాయితో మాకు పనుందే అంటూ రౌడీలు సీతమ్మ గొంతు పట్టుకొని తనని చంపడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. అప్పుడే గుడి చుట్టూ ప్రదక్షిణాలు చేస్తున్న ఆనంద అది చూసి పెద్ద ఆవిడతో ప్రవర్తించే విధానం ఇదేనా అని చెప్పి రౌడీల మీద మండిపడుతూ ఉంటుంది. అది చెప్పడానికి నువ్వెవరివే అంటూ ఆనంద మీద రౌడీలు చెయ్యెత్తుతారు. దాంతో ఆనంద రౌడీల చేతులను విరిచేసి వాళ్ళందరినీ కూడా చేత కొడుతుంది. ఆ తర్వాత సీతమ్మని తీసుకుని ఆనంద అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక దాంతో రౌడీలు ఆనందను వెనక నుండి కత్తితో పొడవడానికి ట్రై చేస్తూ ఉంటారు. ఇక అప్పుడు అమ్మవారి గెటప్లో ఉన్న శరణ్య త్రిశూలంతో అక్కడికి వచ్చి రౌడీలందరినీ కూడా చితక్కొడుతూ ఉంటుంది. ఆనంద గుడి చుట్టూ ప్రదక్షిణాలు చేస్తూ ఉండగా శరణ్య రౌడీలని అమ్మవారి వేషంలో కొడుతూ ఉంటుంది. ఇక అలా ప్రదక్షిణాలు చేస్తున్న ఆనందకు శరణ్య అమ్మవారి వేషంలో ఎదురు పడుతుంది. మరి అమ్మవారిలా ఉన్న శరణ్యను ఆనంద గుర్తుపడుతుందా? ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.